సూళ్లూరుపేట పట్టణంలోని మెగా వస్త్ర స్వర్ణాలయం CMR షాపింగ్ మాల్ నందు అక్టోబర్ 19వ తేదీ ఆదివారం నాడు అతిథుల సమక్షంలో డైలీ, వీక్లీ డ్రాలో నిర్వహించడం జరిగింది. 40 రోజుల పాటు CMR షాపింగ్ మాల్ నందు కొనుగోలుదారులు చేసే ప్రతి ఒక్క వినియోగదారుని కోసం నిర్వహిస్తున్న ఈ డ్రాలో అక్టోబర్ 26వ తేదీన నిర్వహించే మెగా బంపర్ డ్రాతో ముగియబోతుంది. ఈ 40 రోజుల పాటు CMR షాపింగ్ మాల్ యాజమాన్యం తమ విలువైన వినియోగదారుల కోసం సుమారు 821 బహుమతులను అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో CMR షాపింగ్ మాల్ మేనేజర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వంశీ గారు, కూపన్ నంబర్ 46370. వంశీ గారు, కూపన్ నంబర్ 46370.
వంశీ గారా మాట్లాడేది? సార్, మీరు చందన షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారు కదా, మీకు వీక్లీ డ్రాలో బైక్ గెలుచుకున్నారు సార్. మీరు బైక్ గెలుచుకున్నారు సార్, బైక్.
హలో అండి, నా పేరు శామ్యూల్ అండి, మాది సూళ్లూరుపేట. చందన షాపింగ్ మాల్లో మేము డ్రెస్సులు కొన్నాం. మరి లక్కీ డ్రాలో మేము గెలుపొందామని ఫోన్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. మాకు దగ్గరలో ఇంత మంచి షాపింగ్ మాల్ ఉండడం మేము చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఎక్కడో దూరపట్టణాలకు వెళ్లకుండా ఇలాంటి లక్కీ డ్రాలో గెలుపొందడం ఇది మొదటిసారి. చాలా సంతోషంగా ఉంది. Thank you Chandana brothers.
నా పేరు జ్యోతి. నేను చందన షాపింగ్ మాల్లో సిల్వర్ పర్చేస్ చేశాను. దానికి నాకు కూపన్ వచ్చింది. నేను లక్కీ డ్రా వేశాను. దాంట్లో నాకు రైస్ కుక్కర్ విన్ అయ్యాను నేను. Thank you Chandana.
నా పేరు సురేంద్ర అండి. మేము ఎన్నోసార్లు కూడా ఎక్కడెక్కడో ఇట్లా లక్కీ కూపన్ చేస్తూ వచ్చాం, కానీ మొట్టమొదటిసారిగా మాకు చందన బ్రదర్స్లో వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివి ఈ చందన బ్రదర్స్ వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉంటాం, మేము కోఆపరేట్ చేస్తుంటాం. వాళ్ళు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటా ఉన్నామండి. Thank you.
నా పేరు చైతన్య, మా సూళ్లూరుపేట. మేము బట్టలు పర్చేజ్ చేసాము. చందనాలో మాకు లక్కీ కూపన్లో మిక్సీ వచ్చింది. ఇలానే అందరూ చందనాలో ఎక్కువ పర్చేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను సూళ్లూరుపేట మండల విద్యాశాఖ అధికారిని. ఈరోజు చందన షాపింగ్ మాల్ నందు వీక్లీ డ్రా బైక్ ని వంశీ గారు సామంతమల్లం వీరు గెలుచుకున్నారు. చందన షాపింగ్ మాల్ సూళ్లూరుపేటలో పెట్టడం ఇక్కడ ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. మరియు ప్రతిరోజు హోమ్ అప్లయన్సెస్ డ్రా ద్వారా తీసి విజేతలకు అందించడం అనేది అభినందనీయం. మరి బంపర్ ఆఫర్ కూడా ఇక్కడ పెట్టున్నారు. మరి మా పట్టణ ప్రజలందరి తరఫున CMR చందన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా కూడా మా పట్టణ ప్రజలకు అవసరమైన వాటిని సమీకరించి ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తేవాలని కోరుకుంటున్నాను. మరొకసారి CMR చందన వారికి పట్టణ ప్రజలందరి తరఫున అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన దసరా దీపావళి సందర్భంగా మన చందన షాపింగ్ మాల్ సూళ్లూరుపేట తరపున daily draw, weekly draw, bumper draw పెట్టడం జరిగింది. ఈనాటి చివరి వీక్లీ డ్రాని తీయడానికి మేడం గారు విచ్చేశారు, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు. ఆమె చేతుల మీదుగా ఈరోజు వీక్లీ డ్రా తీయడం జరిగింది. ఈ వీక్లీ డ్రాలో సామంతమల్ల విలేజ్ వాస్తవ్యులు వంశీ గారు ఈ రోజున బైక్ గెలుచుకోవడం కూడా జరిగిందండి. అలాగే కూపన్ నెంబర్ 46370, కూపన్ నెంబర్ 46370, ఈ కూపన్కి బైక్ విన్నర్ అయ్యారండి. అదేవిధంగా ప్రతిరోజు 5 డ్రాలు తీసి డైలీ గిఫ్ట్ల కింద వీక్లీ బైక్, And bumper draw, car bumper draw ఇది మదనపల్లిలో తీస్తారండి. ఈ కూపన్లు అన్నీ కలిపి ఇప్పటి వరకు మనకి ఏవైతే కూపన్లు వేశారో ఇవన్నీ కలిపి మదనపల్లిలో ఈ యొక్క కారు డ్రా తీయడం జరుగుతుంది. ఆ డ్రా విన్నర్ ఎవరైనది ఇక్కడ వాళ్ళు కావచ్చు, మదనపల్లి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అది మీరే కావచ్చు. ఈ యొక్క మా సక్సెస్ని, ఇంతటి సక్సెస్ని ఇచ్చిన అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. Thank you so much.